నంద్యాలలో వైసిపి పార్టీ అభ్యర్థులు ఎన్నికల ప్రచారం చేపట్టారు. 6వ వార్డులో ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే శిల్పా రవి మాట్లాడుతూ వైసీపీ పాలనలో అభివృద్ధితో పాటు అర్హులైన ప్రతి ఒక్క ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందజేశామన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా వార్డులో ఉన్న సమస్యలను పరిష్కరించడం జరిగిందన్నారు. వాలంటరీ వ్యవస్థను ఆపడం, పేదలకు అందే సంక్షేమ పథకాలను సకాలంలో అందకుండా ఆపడం తెలుగుదేశం పార్టీకి తగదన్నారు. ప్రజలకు మంచి చేస్తున్న వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ నాయకులు కక్ష కట్టి వ్యవహరిస్తున్నారని, ప్రజలు వారికి తగిన శాస్తి ఓటు హక్కుతో బుద్ధి చెప్తారన్న ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి రానున్న ఎన్నికల్లో నంద్యాలలో వైసీపీ జెండా ఎగురవేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎంపీ పోచా మాట్లాడుతూ ప్రభుత్వం చేసిన అభివృద్ధికి, సంక్షేమానికి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని, మళ్లీ జగన్నే సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారని తెలియజేశారు.
పెన్షన్ రావాల్సింది అవ్వాతాతలకి, అక్క చెల్లెళ్ళకి, ఈరోజు వితంతు అక్క చెల్లెమ్మకి, అలాగే వికలాంగుల అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెమ్మలకి రావాల్సిన ఈరోజు ఇంకా ఇప్పటిదాకా పెన్షన్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఇంకొక 2 రోజులైనా సరే పెన్షన్ ఇవ్వలేమని చెప్పేసి చెప్పడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే 1వ తేదీ వస్తున్న వెంటనే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, నా మనవడు, నా మనవరాలు, మా అన్న, మా అక్క తెచ్చిస్తారు మాకు పెన్షన్ అని ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఈరోజు మేము మా ఎలక్షన్ ప్రచారంలో తిరుగుతుంటే వాళ్ళు ఇంకా మాకు పెన్షన్ రాలేదు, ఇంకా మాకు పెన్షన్ రాలేదని చెప్తుంటే నిజంగా మాకు కూడా చాలా బాధ అనిపిస్తోంది. మరి వ్యవస్థ మీద ఇంత కక్ష గట్టి, ఇంత కుళ్ళుతోటి ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఈరోజు వాళ్ళ పొట్టగొట్టినటువంటి పరిస్థితి, వాళ్ళు ఏదైతే 3000 రూపాయలతోటి నెలంతా గడుపుతారో మరి ఆ పరిస్థితిని ఈరోజు వాళ్ళు కాకుండా చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి రానున్న రోజుల్లో తగిన గుణపాఠం నేర్పిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. 100కి 100% మన వైఎస్ఆర్సీపీ జెండా నంద్యాలలో ఎగిరేయడం ఖాయం. మరి రానున్న ఎన్నికల్లో విజయం సాధించడమే కాకుండా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారితో 6వ వార్డులో ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు వార్డులో కంటిన్యూగా వార్డు అంతా ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజలంతా.